ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ దివ్యాంగులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో దివ్యాంగులంతా రోడ్డుపై రాస్తారోకో చేశారు. స్మితా సబర్వాల్ దివ్యాంగులపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్మితా సబర్వాల్ను సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. మా వికలాంగులకు శరీరానికి వికలాంగులుగా కనబడతారు, కానీ మనసుకు కాదని స్మితా సబర్వాల్ను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంపత్, వేణు, వెంకటేష్, సరిత, జ్యోతి, రాజేశ్వరి, లింగన్న, కనకయ్యలు, రాములు, రమేష్, బికన్ నాయక్, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
పనిచేసేటువంటి స్మితా సబర్వాల్ గారు మరి వికలాంగులపై అనుచిత వ్యాఖ్యలు చేసి చాలా మంది వికలాంగులను బాధ పెడుతూ ఆమె చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలి.
మరి
బహిరంగంగా వికలాంగులకు క్షమాపణ చెప్పాలి. అలాగే అలాంటి మాటలు మాట్లాడిన మరియు వికలాంగులు పై చదువులకు పనికిరారని మాట్లాడిన స్మితా సబర్వాల్ను గవర్నమెంట్ వెంటనే సస్పెండ్ చేసి ఆమె పైన రెండు వేల పదహారు వికలాంగుల చట్టం సెక్షన్ తొంభై రెండు ప్రకారం ఆమె పైన కఠినమైన చర్యలు తీసుకొని వికలాంగుల యొక్క ఆత్మగౌరవం దెబ్బతినకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
చర్య గారు వికలాంగులను పూరా దూషించినందుకు జాబు నుంచి వెంటనే తొలగించాలని వికలాంగుల ఐక్యత వేదిక నుంచి మాట్లాడుతున్నాం.
స్మితా సబర్వాల్ దివ్యాంగులను మరి కించపరిచి మాట్లాడడం వల్ల మరి మా ఆమె ఒక ఏసీలో ఉండి మా వికలాంగులు మా శరీరానికే వికలాంగత్వం మా మనసుకు కాదు, మమ్మల్ని కించపరిచి మాట్లాడడము ఆమె పద్ధతి కాదు. ఆమెను వెంటనే ఆమె ఉద్యోగం నుండి తొలగించాలని మా దివ్యాంగుల హక్కులు అన్ని విధాలుగా కొట్లాడుతున్నాం.
కించపరిచినందుకు ఆమెను వెంటనే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే సస్పెండ్ చేయాలి. ఒకవేళ సస్పెండ్ చేయని వేళల అసెంబ్లీ దాకా రాష్ట్రం మొత్తం వికలాంగులం ఏకమై అసెంబ్లీ ముట్టడి చేస్తామని మేము విజ్ఞాపిస్తున్నాం.